తెలంగాణ పాలనలో కొత్త శకానికి ముహూర్తం సమీపిస్తోంది. శ్వేత సౌధంలా రాజసముట్టి పడుతున్న తెలంగాణ సచివాలయ ప్రారంభోత్సవ గడియలు దగ్గర పడుతున్నాయి. రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున సాగర తీరాన ఠీవిగా నిలిచిన సమీకృత భవనం చరిత్ర పుటల్లో అద్భుత కట్టడంగా నిలవబోతోంది. తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకగా రూపుదిద్దుకున్న భవనం చారిత్రక వారసత్వ సంపదకు ఆలవాలమైన భాగ్యనగరం సిగలో మరో మకుటం కానుంది. హిందూ, దక్కని, కాకతీయ శైల కలబోతగా నిర్మాణమైన సువిశాల పాలనా సౌధం ప్రారంభోత్సవం రేపు వైభవంగా జరగనుంది. ఉదయం యాగంతోనే ప్రక్రియ మొదలవనుండగా మధ్యాహ్నం 1:20 ముఖ్యమంత్రి కేసీఆర్ సచివాలయం చేరుకుని ప్రారంభోత్సవం చేయనున్నారు. అనేక త్యాగాలతో శాంతియుత పార్లమెంటరీ పంథాలో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం అనతి కాలంలోనే దేశానికే ఆదర్శవంతమైన రాష్ట్రంగా విరాజిల్లుతుందని ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట మహోన్నతంగా వెలుగులీనేలా, ప్రజల ఆత్మగౌరవం మరింత ఇనుమడింపజేసేలా, ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా అత్యద్భుతంగా సచివాలయాన్ని నిర్మించుకున్నామని కేసీఆర్ తెలిపారు. ఇది యావత్తు తెలంగాణ సమాజం గర్వించదగ్గ గొప్ప సందర్భమని పేర్కొన్న సీఎం సచివాలయం ప్రారంభోత్సవ శుభ సందర్భంగా ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అనేక అడ్డంకులను దాటుకుంటూ దృఢ సంకల్పంతో ప్రారంభమైన నూతన సచివాలయ నిర్మాణం ప్రజలకు అందుబాటులోకి రావడం పట్ల సీఎం కేసీఆర్ హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తు తరాల పరిపాలన అవసరాలను దృష్టిలో ఉంచుకొని అత్యంత గొప్పవైన సాంకేతిక విలువలతో కూడిన నిర్మాణ కౌశలంతో సెక్రటేరియట్ నిర్మాణం జరిగిందన్నారు. అన్ని రకాల ప్రమాణాలను పాటిస్తూ అనేక విశిష్టతలను సొంతం చేసుకుంటూ దేశంలోనే మొట్టమొదటి పర్యావరణ అనుకూల మహాద్భుత కట్టడమని పేర్కొన్నారు. ప్రశాంతతను ప్రసాదించే దేవాలయం మాదిరిగా అత్యంత ఆహ్లాదభరితమైన వాతావరణంలో ఉద్యోగులు పనిచేసేలా నిర్మితమైన సచివాలయం ప్రభుత్వ యంత్రాంగం పనితీరును ప్రభావితం చేస్తూ గుణాత్మక మార్పుకు బాటలు వేయనుందన్నారు. ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా మహోన్నత లక్ష్యాలను నిర్దేశించుకుంటూ వాటిని సాకారం చేసే దిశగా సుపరిపాలన కొనసాగేలా సచివాలయ నిర్మాణం జరిగిందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క గౌరవానికి, అస్తిత్వానికి ఒక ప్రతీకగా ఉండే సెక్రటేరియట్ ప్రభుత్వంలో ఒక అద్భుతమైన ప్రొడక్టివ్ వర్క్ జరగాలంటే మొత్తం సెక్రటేరియట్, మంత్రుల ఛాంబర్లు, శాసనసభ, హెచ్ఓడీల సముదాయము, ఒక అద్భుతమైన కళాభారతి. We look at Hyderabad with our own vision. రాష్ట్ర ప్రభుత్వం యొక్క గౌరవానికి, అస్తిత్వానికి ఒక ప్రతీకగా ఉండే సెక్రటేరియట్ ప్రభుత్వంలో ఒక అద్భుతమైన ప్రొడక్టివ్ వర్క్ జరగాలంటే మొత్తం సెక్రటేరియట్, మంత్రుల ఛాంబర్లు, శాసనసభ, హెచ్ఓడీల సముదాయము, ఒక అద్భుతమైన కళాభారతి. We look at Hyderabad with our own vision. రాష్ట్ర ప్రభుత్వం యొక్క గౌరవానికి, అస్తిత్వానికి ఒక ప్రతీకగా ఉండే సెక్రటేరియట్ ప్రభుత్వంలో ఒక అద్భుతమైన ప్రొడక్టివ్ వర్క్ జరగాలంటే మొత్తం సెక్రటేరియట్, మంత్రుల ఛాంబర్లు, శాసనసభ, హెచ్ఓడీల సముదాయము, ఒక అద్భుతమైన కళాభారతి. We look at Hyderabad with our own vision.
ఒక రాష్ట్ర సచివాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును పెట్టడం దేశంలోనే మొదటిసారన్న సీఎం, ఈ పేరు వెనుక సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళ, పేద వర్గాలకు సమాన హక్కులు దక్కాలనే సమున్నత లక్ష్యమున్నదన్నారు. తెలంగాణ పాలనా సౌధం నుంచి జాతి మెచ్చే సుపరిపాలన రాష్ట్ర ప్రజలకు అందాలనే మహోన్నత లక్ష్యంతో తాత్వికత, సైద్ధాంతిక అవగాహనతోనే అంబేద్కర్ మహాశయుని పేరును తెలంగాణ సచివాలయానికి పెట్టడం జరిగిందన్నారు. దేశంలో అత్యంత చిన్న వయసున్న రాష్ట్రంగా ఇతర రాష్ట్రాలతో పోల్చితే తెలంగాణ సకల జనుల సంక్షేమ పాలనను దేశానికి ఆదర్శంగా అందిస్తోందని తెలిపారు. తెలంగాణ ప్రభ దేదీప్యమానమయ్యేలా దార్శనికతతో సాధించిన ప్రగతి వెలుగుల దారిలో ప్రస్థానం మహోన్నతంగా కొనసాగుతుందని సీఎం కేసీఆర్ ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సెక్రటేరియట్ను అత్యంత గొప్పగా తీర్చిదిద్దడంలో అమోఘమైన పాత్ర పోషించిన కూలీలు, మేస్త్రీలు, నిపుణులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని సీఎం పేరు పేరున అభినందించారు.